నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమైన లలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతి మన Varahi అమ్మవారు. అమ్మవారిని కాదు మనందరినీ కూడా Varahi అమ్మవారు రక్షిస్తారు. మరి మనకి ఆర్థిక ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు సమస్యలున్నా Varahi అమ్మవారి ఆరాధనతో అవన్నీ కూడా పరిష్కరింపబడతాయి. మరి అమ్మవారిని, Varahi అమ్మవారిని పూజించడానికి అత్యంత మహిమాన్వితమైన రోజులు జూలై 6 నుంచి గుప్త నవరాత్రుల రూపంలో మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఆ రోజుల్లో అమ్మవారికి చక్కగా 9 రోజులు హోమాలు, అలాగే త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి చేసుకోబోతున్నాం. వివరాలకి మమ్మల్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, జూలై 6వ తారీఖు వచ్చేస్తోంది. అత్యంత వైభవంగా ఆషాఢ మాసం ప్రారంభం కాబోతోంది. ప్రారంభమే Varahi navaratrulu కూడా, గుప్త నవరాత్రులు రాబోతున్నాయి. ఖచ్చితంగా చాలా విశేషంగా కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. మీరు ఒక్కసారి ఆ కార్యక్రమాల గురించి మీ మాటల్లో.
తప్పకుండా చెప్తాను పద్మిని. మనకి ఉత్తరాయణం అప్పుడేమో అమ్మవారు లలిత నవరాత్రులు వస్తాయి. దక్షిణాయనం స్టార్ట్ అవుతూనే ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు వస్తాయి. అత్యంత మహిమాన్వితమైనవి గుప్త నవరాత్రులు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి ఉండదు. ఎందుకంటే నా జీవితంలో గుప్త నవరాత్రులు తెచ్చినంత మార్పు అంతా ఇంత కాదు. అసలు మొదలుపెట్టినప్పుడు అమ్మ ఎలా అనుగ్రహించింది అని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకోవడము, అమ్మ గురించి ఇంకా ఎలా చెప్పాలి అని ఆలోచిస్తే చాలన్నమాట. ఏదో ఒకటి బుక్ కనిపించడమో, లేకపోతే ఫేస్బుక్లో ఆవిడ గురించి రావడమో అలా ఉంటుంది. అంత తొందరగా ఆవిడ కరుణిస్తారు అమ్మవారు అనేది చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. అయితే ఇవాళ కూడా అమ్మవారికి మనం పూజ ఎలా చేసుకోవాలి అనేది నాకు అమ్మవారి స్ఫురణ కలిగించారు పద్మిని. అది అందరికీ మనం చెప్దాం అనుకున్నాం కదా, అది అలా అనుకున్నాను.
అవును అవును.
ప్యాకింగ్స్లో వెళ్ళిపోయాయి కదా ఇల్లు షిఫ్టింగ్స్లో. సరే ఇంకొక బుక్ కొనుక్కుందాంలే అని స్తోత్రనిధి వాళ్ళదే బుక్ ఉంటుంది Varahi అమ్మవారి, అది తీసుకుందాము ఎందుకంటే దానికి సంబంధించిన పూజ అందులో ఉంది అని చెప్పి తీసుకోవడము. అలా వెళ్ళినప్పుడు వాళ్ళ శుక్రవారం పౌర్ణమి కదా, లలితోపాఖ్యానం కూడా కొనుక్కుందాము, నా దగ్గర లేదు ఆ బుక్ అని చెప్పి కొనుక్కోవడానికి వెళ్తే సామవేదం షణ్ముఖ శర్మ గారిది బుక్ దొరికింది అనమాట.
మనకి బుక్ ఉంటే ఇంకా అసలు <laughs> వెంటనే చదివేయాలి ఇంకా అని ఇలా తీయంగానే శ్రీ విద్య దశమహావిద్యలో అని వచ్చింది. అవునా అని చదవాలి అనుకున్నప్పుడే ఆ పేజీ కూడా ఓపెన్ అయిపోయింది.
ఇదేనా పుస్తకం?
ఇదేనే ఇదే
మరి చూపించండి. <laughs> బ్యూటిఫుల్.
ఎంత బాగుంది కదా అమ్మవారు. అంటే సామవేదం గారు ప్రవచనాల్లో చెప్పింది, అమ్మవారి గురించి చెప్పింది అంతా కూడాను దీంట్లో పొందుపరిచారనమాట. అంటే చాలా మందికి ఉన్న డౌట్, అసలు మనం Varahi అమ్మవారిని పూజించచ్చా పూజించకూడదా,
పూజించకూడదా? అసలు అమ్మవారి జోలికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? అమ్మవారిని అసలు దండం పెట్టుకోకూడదు కదా జనరల్ గా కదా.
వెళ్ళచ్చా వెళ్ళకూడదా? అదే.
మీరు చెప్పండి క్లియర్ గా.
<laughs> అయితే ఇక్కడ చూడండి, చిన్నగా చదివి వినిపిస్తాను నేను. ఈ శ్రీ విద్య దశమహావిద్యల్లో ఒకటి. దశమహావిద్యలకే సిద్ధ విద్యలని కూడా పేరు. వీటి ద్వారా ఈ పరమ చైతన్యాన్ని ఉపాసించడమే ప్రధానమైనది. ఈ దశమహావిద్యలు కాళి, తార, త్రిపుర సుందరి, చిన్నమస్త, బగళాముఖి, ధూమావతి, మాతంగి, భైరవి, కమలాత్మిక, భువనేశ్వరి అని చెప్పబడుతున్నాయి. ఈ దశమహావిద్యలకు ఒక్కొక్క దానికి ప్రత్యేకమైన తంత్రం ఉంది. ఒక్క విద్యను పరిపూర్ణంగా తెలుసుకోవడానికి జీవితం చాలనంత ఉంది. దశమహావిద్యల్లో మూడవ విద్యని త్రిపుర సుందరి విద్య లేదా షోడశి విద్య అని అంటారు. ఈ మూడవ విద్యయే శ్రీ విద్య. ముఖ్యంగా భారతదేశమంతా ఈ శ్రీ విద్య వ్యాప్తి చెందినప్పటికీ దక్షిణాదిన ఈ శ్రీ విద్యే ప్రసిద్ధిగా కనపడుతుంది. మరికొన్ని ప్రాంతాల్లో కాళీ మొదలైన విద్యలు కనిపిస్తాయి. అన్ని విద్యలు గొప్పవే, కానీ మూడవ విద్య అయిన శ్రీ విద్య వద్ద మిగిలిన 9 విద్యల సమన్వయం కనిపిస్తుంది. దీని పేరే సుందరీ విద్య అని చెప్పబడుతుంది. అంటే ఏంటి ఇక్కడ మనకి చెప్పారు, దశమహావిద్యల్లో మూడవది త్రిపుర సుందరీ దేవి అని. త్రిపుర సుందరీ దేవి అంటే లలితా త్రిపుర సుందరి మాతే అన్నమాట. మరి ఆవిడ నుంచి వచ్చిన Varahi, ఆవిడకి సప్తమాతృకలుగా Varahi అమ్మవారిని కూడా చెప్తున్నారు కదా.
అవును,
అలాగే ఆవిడ నుంచి ఉద్భవించిన మాతంగిని ఎందుకు పూజించకూడదు, అలాగే మన Varahi అమ్మవారిని ఎందుకు పూజించకూడదు?
ఖచ్చితంగా పూజించకూడదు.
<laughs>
ఉగ్రదేవతలు ఏదో అయిపోతాం రకరకాలు. ఇంకా
నన్ను ఒకళ్ళు మొన్న ఒక క్వశ్చన్ అడిగారు, ఉగ్రదేవతన అమ్మవారు అని చెప్పి. అయితే నేను అన్నాను, ఎవరు ఉగ్రం కాదు
ఎవరు ఉగ్రంగా ఉగ్రదేవత అని చెప్పేవాళ్ళే ముందు ఉగ్రంగా కనబడతారు నాకు.
మనకి, ఉగ్రం కాదు ఎవరు చెప్పు. ఇప్పుడు నీ పిల్లని ఎవరన్నా ఏమన్నా అన్నారనుకో, నీ కోపం రాదా?
తాట తీసేస్తాను నేను ఉగ్రదేవత.
<laughs> వస్తుందా రాదా కోపము?
ఖచ్చితంగా వస్తుంది అక్క,
మరి మనం బాధ పెడుతున్నప్పుడు అమ్మవారికి కోపం రాదా శత్రువుల పైన?
వస్తుంది.
అవునా కాదా? అలా కాదు, మనం మన పిల్లల్ని ఏదైనా కోపం వచ్చిందనుకో కొట్టమా? అప్పుడు మనం ఉగ్రం రావట్లేదా? శాంతంగానే చెప్తున్నావా? అంత శాంత స్వరూపులం అయితే కాదు కదా.
కాదు
<laughs>
అంతే కదా, అసురుల్ని సంహరించడం కోసం మాత్రమే వచ్చారు, లేకపోతే అసురులే పాలిస్తారు ఇప్పటికే మనల్ని.
అట్లా ఆవిడ ఉగ్రము అని అంటే మనం మొన్న చదువుకున్నాం, మణిద్వీప వాసిని ఆవిడ ఎక్కడ ఉంటారు అని, కదంబ వనవాసిని అని చెప్పి మనం శ్యామలమ్మ గురించి చెప్పుకున్నాం. అక్కడ మణిద్వీపంలో ఎందుకుంటారు అంత ఉగ్రదేవతలైతే?
అదే కదా, ఏదో అక్క ఇంకా చెప్తూ ఉంటారు, ఏదో కాంట్రడిక్షన్ కావాలి కదా.
అవునా కాదా? <chuckles> అయితే కాంట్రడిక్షన్ కావాలి. కానీ పూజించే వాళ్ళకి ఒక భయం ఉంటుంది పద్మిని, మనం చెయ్యొచ్చో చేయకూడదా అమ్మో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
కరెక్ట్.
ఇలాంటి వాళ్ళు ఏం చెప్తారు అని అంటే, ఉగ్రదేవతల్ని పూజిస్తే మీ ఇంట్లో వాళ్ళని కూడా వదలదు. ఎప్పుడన్నా మీకు ఇంట్లో వాళ్ళ మీద కోపం వచ్చింది అనుకోండి, వాళ్ళని కూడా నాశనం చేసేస్తుంది అమ్మవారు.
అంటే అంత విచక్షణ లేదు అమ్మవారికి, మనకి లేదు కదా, మన నోటికి లేదు, కానీ మా అమ్మవారికి కూడా ఆపాదిస్తామా?
<chuckles> అదే. అందుకనే ఒక్కటి అందుకనే ఇలాంటి విద్యల గురించి నేర్చుకున్నప్పుడు, చేసినప్పుడు మనం ఏంటంటే మన నోరుని అదుపులో పెట్టుకోవాలి. మనం ఏ మాట అంటే ఆ మాట మాట్లాడకూడదు, ఏ మాట అంటే ఆ మాట తిట్టకూడదు, పిల్లలనైనా సరే ఎవరినైనా సరే అని చెప్పేది అందుకే. అర్థమైందా? ఎందుకు మన అందుకే మాట మంచిదవ్వాలి అని చెప్పి ఎందుకంటారు? అలా పరుషవాక్యం మాట్లాడకూడదని పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారు? తప్పమ్మ అలా అనకూడదని ఎందుకంటారు అని అంటే, నువ్వు ఏ విద్య ఉపాసన చేయి చేయకపో, వాక్కు మాత్రం నీకు భగవంతుడి నుంచి ఉద్భవించేదే, అవునా కాదా? ఇక్కడి నుంచి లోపల నుంచి వచ్చేదే. దాన్ని నువ్వు సక్రమంగా తీసుకునిరా, దాని మీద నువ్వు నియంత్రణ ఉంచు అని చెప్పేది ఎందుకు అని అంటే మన జీవితం బాగుపడడానికి. ఇంకా ఇలాంటి అమ్మవారిని గనక మనం పూజిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన వాక్కు మీద నియంత్రణ వస్తుంది. అలాగే మనం ఏదైనా స్ఫురణకి కలగజేయమ్మా అని చెప్తాం. జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని చెప్తున్నాం. జ్ఞానశక్తి అని అంటే మనకి అమ్మవారు శ్యామలమ్మ. క్రియాశక్తి అని అంటే మనకి వారాహి అమ్మవారు. ఇచ్ఛాశక్తి అని అంటే మనకి లలిత అమ్మవారు. ఇలా మూడు రూపాల్లోనూ అమ్మవారు మన దగ్గర ఉన్నప్పుడు ఎవరిని తిట్టాలి, ఎవరిని తిట్టకూడదు, ఎంతవరకు మనం ఒక మాట అని వాళ్ళతో మనం పని చేయించుకోవాలి. మన దగ్గర ఇంట్లో పనిచేసే వాళ్ళైనా ఎవరైనా, మన ఇల్లు కడుతున్న వాళ్ళైనా, వాళ్ళని మనం ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు అని చెప్పి మనం ఎంతవరకు తిట్టచ్చు, ఏం చేయొచ్చు, ఇవన్నీ కూడా మన స్ఫురణకు వస్తాయి. అంటే ఏంటి, సోషల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు చూసావా? ఆ సోషల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మనకి పూజల వల్లనే కలుగుతాయి, తొందరగా వస్తాయి.
ఖచ్చితంగా. రేపు ఈ జూలై 6th నుంచి జరిగేటటువంటి కార్యక్రమాల గురించి కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా చెప్తాను పద్మిని. చాలా వైభవంగా అమ్మవారు చేయించుకుంటున్నారు అనేది నాకు ఒక హింట్ వచ్చేసింది ఆల్రెడీ. నేను ఒకటి చెయ్యాలనుకున్నాను, దానికి తగ్గట్టుగా అమ్మవారు ప్రిపేర్ చేసేసి ఉంచేశారు. ఒకటి ఏంటి మీకు ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఈసారి ఎక్కడ చేయాలి మహాపూర్ణాహుతి అనేది మైండ్లో ఉండింది అనమాట.
లాస్ట్ టైం కాశీలో చేసుకున్నాం మనం.
కాశీలో చేసుకున్నాం, ఈసారి ఎక్కడ చేయాలి అనేది చాలా ఉంది మైండ్లో. చూద్దాంలే వదిన అని రాజశేఖర్ శర్మ అనడము, సరే నువ్వు తొందరగా చెప్పు, ఎందుకంటే మనం వీడియో చేస్తున్నాము చెప్పాలి అని నాకు అనిపించడము, రేపు చెప్తానులే అని అనడము. నువ్వు ఎక్కడున్నావురా అంటే నేను ఇక్కడ వైదేశ్వరంలో ఉన్నాను అంటే, వైదేశ్వరానికి వెళ్ళావా, నాకెందుకు చెప్పలేదురా నువ్వు వైదేశ్వరానికి వెళ్ళావు అని చెప్పి ఎందుకు చెప్పలేదు అని చెప్తే, ఎందుకు నువ్వు వచ్చేదానివా అని. సరే నేను వచ్చినా రాకపోయినా స్వామి హుండీలో ఏదో ఒకటి వేయమనన్నా నేను చెప్పేదాన్ని కదా అని అంటే, సరే వదిన రేపు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రేపు బయలుదేరుతున్నారు అక్కడి నుంచి, వాళ్ళకి నేను చెప్తాను అనడము. పొద్దున్నే 6ంటికి ఫోన్ చేసి పేర్లు రాయించాను వదిన అని చెప్పడం, అక్కడ మనం ఇవ్వాలనుకునేది ఇవ్వడము. 10ంటికి మళ్ళీ నేను ఏదా మళ్ళీ మిస్డ్ కాల్ ఉంది ఏంటని ఫోన్ చేస్తే, ఏం లేదు వదిన త్రిపురాంతకంలో చేసుకుందాము ఈసారి మనము అని అనడం తన నోటి నుంచి. అనుకోకుండా వైదీశ్వరన్ అని అంటే నాకు పరమాచార్య గారే గుర్తుకొస్తారు పద్మిని. ఆయన లీల ఉందన్నమాట, ఈసారి చెప్పుకుందాం మనము. నేను ఏదైతే పరమాచార్య గారి లీల చదువుతున్నానో అదే లీల మా అప్పాజీ కూడా చదువుతున్నట, సేమ్. అంటే ఇది పరమాచార్య గారి సంకల్పంతోనే జనించింది త్రిపురాంతకం అనేది నా గట్టి భావన. అది అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్పించి మనం దాన్ని అంత తొందరగా క్యాప్చర్ చేయలేం. ఎప్పుడు అనుకుంటూ ఉంటాం చూడు, అప్పుడు అనిపించింది ఎందుకో నేను చేయలేకపోయాను అని అనుకుంటూ ఉంటాం. మీకు చెప్తాను చూడు, ఒకళ్ళు నాకు వెండిది ఇక్కడ ఇప్పటికీ బాధపడుతూ ఉంటాను, నన్ను తీసుకొని వెళ్ళి మీకు ఇంత వెండి విగ్రహం కొనిస్తాను అని చెప్తే నేను వద్దు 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 అని చెప్పాను వాళ్ళకి, వద్దండి వద్దండి అని చెప్పా. ఇప్పుడు బాధపడతా, ఎందుకు లక్ష్మీదేవిని కొనిస్తా అంటే ఎందుకు వద్దన్నాను నేను అని చెప్పి. వాళ్ళు కొనిచ్చడానికి అమ్మవారు అనుగ్రహించింది, కానీ నా మైండ్కి అది రాలేదు. సో తప్పకుండా మనం దాన్ని క్యాప్చర్ చేయగలిగాము అని అంటే అమ్మవారి అనుగ్రహం ఉండవలసిందే మన పైన. కాబట్టి ఇది వారాహి అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. తప్పకుండా ఎవరికైనా మనసులో గనక అయ్యో మాకు కట్టాలనుంది పూజించకూడదు అంటున్నారు అని గనక మీకు ఉంటే గనక పొరపాటున కూడా అలాంటి డౌట్ పెట్టుకోకండి, తప్పకుండా వారాహి అమ్మవారిని పూజించవచ్చు.
రైట్. సో 10 రోజులు జరుగుతాయి. మహాపూర్ణాహుతి మాత్రం త్రిపురాంతకంలో జరుగుతుంది అత్యంత అద్భుతంగా. రైట్ అక్క, ఎప్పుడక్క త్రిపురాంతకంలో ఇంకా డిసైడ్ అయిందా?
ఒక్క అంటే లాస్ట్ హోమం అయిపోయిన నెక్స్ట్ డేనా ఆ నెక్స్ట్ డేనా ఒక్క రోజు రెస్ట్ తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాము.
సో నవమి దశమికి అయిపోతుంది, ఏకాదశి ద్వాదశిలో వెళ్తారు.
ఏకాదశి ద్వాదశిలోనే వెళ్ళిపోతాం, పౌర్ణమికి ముందే.
పౌర్ణమికి ముందే అయితే. రైట్, అద్భుతం. మరి గోత్రనామాలు ఇవ్వాలి అని అనుకుంటే గనక ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి మీ గోత్రనామాలు, మీ అడ్రస్, పిన్ కోడ్ తో సహా తెలియచేయండి. అలాగే మీ సంకల్పం కూడా క్లుప్తంగా రాసి పంపించండి. ప్రసాదం రూపంలో ఏం వెళ్తుంది అక్క వారి వారికి?
ప్రసాదం రూపంలో చీర పంపిస్తాను పద్మిని. అమ్మవారికి అన్ని చీరలతోనూ పూజ చేయాలనేది ఉందన్నమాట. ప్రసాదం చీరే పంపిస్తాను, పసుపు కుంకుమ రుద్రాక్షలు
కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.